Nellore rural 21వ డివిజన్ కోసం రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి అత్యధిక నిధులతో అభివృద్ధి చేశారని తెలుగుదేశం పార్టీ క్లస్టర్ ఇంచార్జ్ కంటే సాయిబాబా తెలిపారు. నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి, ఆయన సోదరుడు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి ప్రత్యేక శ్రద్ధ తీసుకుని 21వ డివిజన్కు అత్యధిక నిధులు మంజూరు చేయించారన్నారు. డ్రైనేజీ, సిమెంట్ రోడ్లు, ఇతర అభివృద్ధి కార్యక్రమాలను నిరంతరం స్వయంగా పర్యవేక్షిస్తూ పూర్తి చేశారన్నారు. ఈ కార్యక్రమంలో టీడీపీ డివిజన్ చాంద్ బాషా, స్థానిక నేతలు కోటిరెడ్డి, దిలీప్, చేజర్ల కవిత, సుమ, మల్లికార్జున్, మణికంఠ, ఆనంద్, సుబ్బారావు, ప్రకాష్, సురేష్ తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. నా పేరు కంటే సాయిబాబా, నేను క్లస్టర్ ఇన్ఛార్జిని. మా వార్డు అభివృద్ధి గురించి చెప్పాలంటే ఈ మధ్యకాలంలో మా ఎమ్మెల్యే గారు 86 లక్షలకి వర్కులు 9 వర్కులకు డివైడ్ చేసి 9 వర్కులు శాంక్షన్ చేశారు. దాంట్లో డ్రైన్స్ ఉన్నాయి, సిమెంట్ రోడ్లు ఉన్నాయి, ప్రతి ఒక్కరు ఉన్నాయి. అసలు విషయం ఒక చిన్న ఉదాహరణ చెప్తాను, అందరూ తెలిసిన విషయమే. అడగైంది అమ్మాయి అన్నం పెట్టదంటారు, కానీ మా ఎమ్మెల్యే గారు మమ్మల్ని పిలిచి, ముఖ్య కార్యకర్తలు పిలిచి, మీ వాటిలో ఏం సమస్యలు ఉన్నాయా, మీ వాటిలో వర్కులు కావాలా, ఏం కావాలో చెప్పండి, ఏం కావాలన్నా మేము శాంక్షన్ చేపి అభివృద్ధి చేపిస్తామని చెప్పి పిలిచి మమ్మల్ని ఆదరించి దగ్గర పిలిచి వర్కులు శాంక్షన్ చేసిన ఘనత మా ఎమ్మెల్యే గారిది. ఈ విషయంలో ఎవరి మీద మేము గతంలో చాలామంది నాయకులు తిరిగాము, పనిచేసాం, చేసాం, కానీ మేము అడిగేవాళ్ళం. కానీ మా ఎమ్మెల్యే శ్రీధర్ గారి మటుకు మమ్మల్ని మీ వార్డు సమస్యల గురించి ఏమున్నా కానీ మా దృష్టి తీసుకురండి, మేము దగ్గర చేపిస్తాము అని ఆయనే పిలిచి శాంక్షన్ చేపించి ఆయన పర్యటించి ఏం కావాలో ఆయన చూసుకుంటూ మాకు ఇచ్చిన ఘనత ఆయన శ్రీధర్ గారిది. ఇంక చెప్పాలి బ్రదర్ కూడా, బ్రదర్ గిరిధర్ గారి విషయం చెప్పాలంటే ఆయన మన విజిట్ వచ్చాడు, వర్క్ చేస్తా పరిశీలించేదానికి వచ్చాడు. ఈ వీధిలో కాలువ శాంక్షన్ చేస్తున్నాం మేము, రోడ్డు బాగలేదు అని ఒక స్థానికులు వచ్చి అడిగారు. అడిగి అడగముందు చూసి రోడ్డు బాగలేదు ఆయన చూసి ఇమ్మీడియట్ శాంక్షన్ చేసి ఘనత గిరిరెడ్డి గారు. అన్నదమ్ములు అభివృద్ధి విషయాల్లో శ్రీరెడ్డి గారు అయితేమి, వాళ్ళ బ్రదర్ గిరిరెడ్డి గారు అయితే అన్నదమ్ముల పోటీల మీద ప్రతి వార్డులో తిరిగి అభివృద్ధి కార్యక్రమాలు బాగా చేస్తున్నారు. ఇంతకన్నా మాకు కావాల్సింది లేదు. ఇంకపోతే ఈ మధ్యకాలంలో ప్లస్ మన మున్సిపల్ ఆఫీస్, కార్పొరేషన్ ఎమ్మెల్యే గారు గిరిరెడ్డి అందరూ పోయేసి రైల్వే డిపార్ట్మెంట్ కానీ ఆల్ డిపార్ట్మెంట్స్ మీటింగ్ పెట్టి కొండపల్లి గేట్ కానీ ఉమ్మాడిగుంట గేట్ కానీ అండర్ బ్రిడ్జి కావాలని చెప్పి గవర్నమెంట్తో రైల్వే ఎంప్లాయీస్తో ఫైట్ చేసి శాంక్షన్ చేశారు. ఈ విషయంలో మా ఎమ్మెల్యే గారికి మా ఉమ్మాడిగుంట ప్రజలైతేమి, బీవీ ప్రజలైతేమి జీవితాన్ని రుణపడి ఉంటాం. కొండపాలెం గేట్ ఇప్పుడు రిపేర్లో ఉండి అనాదిగా చాలా ఇబ్బంది పడతా, వారానికి ఒకసారి కొండపాలెం గేట్ రిపేర్ అయ్యి ఇబ్బంది పడుతున్నాం. కానీ ఎప్పుడైతే బ్రిడ్జి బాక్స్ బ్రిడ్జి శాంక్షన్ అన్నారో మా ఉమ్మాడిగుంట ప్రజలకి చాలా ఆనందంగా ఉంది. ఈ విషయంలో జీవితకాలం ఉమ్మాడిగుంట ప్రజలు మా ఎమ్మెల్యే శ్రీధర్ గారిని మర్చిపోరు.
గారు హ్యాట్రిక్ ఎమ్మెల్యే గారు మూడోసారి విజయం సాధించిన తర్వాత ఈ 10 నెలల కాలంలో ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు శ్రీకారం చుట్టారు. ముఖ్యంగా మార్చి 9వ తేదీన 105 వర్కులకి ఒకే రోజు శంకుస్థాపన చేయడం జరిగింది. దాని తర్వాత విడతల వారీగా ఒక వారంలో 303, ఈ 105 వర్కులతో కలిపి 303 వర్కులకి శంకుస్థాపన చేయడం జరిగింది. 303 వర్కులు దాదాపుగా పూర్తయినాయి. ఈ నెల మే నెల 15వ తేదీన ప్రారంభానికి అన్ని సిద్ధంగా ఉన్నాయి. అనుకున్న టయానికంటే ముందుగానే వర్కులు చేయడం జరిగింది కాంట్రాక్టర్లందరూ. పోతే మా డివిజన్ నందు 86 లక్షలతో మాకు అభివృద్ధి పనులు శాంక్షన్ చేయడం జరిగింది మా ఎమ్మెల్యే గారు. సీసీ డ్రైన్లు అయితేనేమి, సీసీ రోడ్లు అయితేనేమి దాదాపుగా అన్నీ పూర్తయినాయి. పూర్తయిన తర్వాత మా కార్యకర్తల చేతే ప్రతి పనిని ప్రారంభించుటకు రంగం సిద్ధం చేసుకున్నాము. మే 15వ తేదీన ప్రతి వర్క్ని మా కార్యకర్తల చేత ప్రారంభించి ప్రజలకు అంకితం ఇవ్వడం జరుగుతుంది. పోతే ఈ కొండాపాలెం గేట్ దగ్గర అండర్ బ్రిడ్జి కానీ, బీవీ నగర్లో 22వ డివిజన్ బీవీ నగర్లో కరెంట్ ఆఫీస్ దగ్గర అండర్ బ్రిడ్జి కానీ రెండు శాంక్షన్ చేయడం జరిగింది. ఇవి కూడా తొందరగా పూర్తి చేయడం జరుగుతుంది. ఈ రెండు వర్కుల్ని, ఈ 303 వర్కుల్లో మా ఎమ్మెల్యే గారు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు మరియు వాళ్ళ అన్న తమ్ముడు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారు ఇద్దరు మరీ శ్రద్ధగా ప్రతి వర్క్ని ప్రతి నిత్యం పర్యవేక్షించి అధికారులకు సూచనలు ఇస్తూ పనులన్నీ పూర్తి చేయడం జరిగింది. కావున మా డివిజన్ తరపున, మా ప్రజల తరపున ఎమ్మెల్యే గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
21వ డివిజన్లో ఈ పత్రికా విలేకరుల సమావేశం ఏర్పడిన ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మా యొక్క గౌరవనీయుల ఎమ్మెల్యే గారు శ్రీధర్ రెడ్డి గారు, వాళ్ళ బ్రదర్ గిరిరెడ్డి గారు ఒకే భారతదేశ చరిత్రలో ఒకే రోజు 105 శంకుస్థాపన అభివృద్ధి కార్యక్రమాలు మొదలుపెట్టింది. ఒకే ఒక రోజు 105 శంకుస్థాపన. ఆ 105 శంకుస్థాపనలో 21వ డివిజన్లో 8 యొక్క అభివృద్ధి కార్యక్రమాలు శంకుస్థాపన చేశారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న ఈ డివిజన్ తెలుగుదేశం నాయకులకి, మరి కార్యకర్తలకి, మిత్రులకి, మీ మీడియా మిత్రులందరికీ కూడా నా ధన్యవాదాలు. మొత్తం ఈ 21వ డివిజన్కి ఎమ్మెల్యే శ్రీధర్ రెడ్డి గారి యొక్క శాంక్షన్ చేసింది 86 లక్షలు దాదాపు. ఈ 86 లక్షల్లో 4 సీసీ డ్రైనేజీలు, 4 సీసీ రోడ్లు, 5 సీసీ డ్రైనేజీలు శంకుస్థాపన చేశారు. ఈ కార్యక్రమం కూడా పూర్తయిపోయాయి. పూర్తయి మేము వచ్చే నెల మే 15వ తారీఖున ప్రారంభోత్సవం కూడా చేస్తాం. ఈ కార్యక్రమం ఎంతో శ్రద్ధగా మా గిరిరెడ్డి గారు 1-2 సార్లు వచ్చి ఈ యొక్క పనును పరిశీలన చేసి ఎలా జరుగుతున్నాయి, నాణ్యతగా జరుగుతున్నాయా, సరిగ్గా జరగలేదా, దగ్గరుండి పనులు పరీక్షించి అభివృద్ధి కార్యం పూర్తి చేశారు. రేపు ఈ నెల మే 15వ తారీఖున ఈ యొక్క కార్యక్రమం ప్రారంభోత్సవం చేస్తాం. ప్లస్ మా ఎమ్మెల్యే గారు శ్రీధర్ రెడ్డి గారికి మా యొక్క డివిజన్ తరఫున మరీ మరీ ధన్యవాదాలు తెలియజేస్తాం.
పేరేనా?
నా పేరు కోటిరెడ్డి.
మరెన్నో వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి.